V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అండ్ ఇంతకుముందు నెక్స్ట్ రేంజ్ స్టార్స్కి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు అనిల్ రావిపూడి అన్నదానికి ఇక్కడే ఇప్పుడు సపోజ్ పటాస్ చేశారు, డెఫినెట్గా ఎంతో కొంత ఎన్టీఆర్తో మీకు సాన్నిహిత్యం ఏర్పడి ఉంటుంది. అప్పుడే తెలిసి ఉండాలిగా అనిల్ రావిపూడి స్టఫ్ ఏంటన్నది, అక్కడే తెలిసి ఉండాలిగా ఒక స్టార్ అయిన ఎన్టీఆర్కి. అలా అలా ఎందుకు కుదరవు సినిమాలు, అక్కడ ఎందుకు ట్యూన్ అవ్వవు?
తారక్ గారు అప్పుడు వచ్చి కలిసి చాలాసార్లు మేము ఈవినింగ్ టైమ్స్లో కలిసేవాళ్ళం. సో తారక్ గారు ఎప్పుడు పాయింట్ చెప్పమనేవారు నాకు వచ్చి. బేసిక్గా ఆ టైంకి ఆయన సినిమా ఏదో ప్యారలల్గా జరుగుతూ ఉంటాము అంటే కుదరలేదు టైం నాకు కూడా.
ఓకే, తర్వాత అయినా
తర్వాత నేను రాజా the great టైంలో నేను తారక్ గారిని కలిశాను. ఆయనకు ఒక పాయింట్ చెప్పాను, కథ చెప్పాను. అప్పుడు జైలవ కుష బాబీ జరిగింది పక్కన. సో నేను వెళ్ళి ఒక అంటే ఆ బిలీఫ్ ఉండబట్టేగా వాళ్ళు వచ్చి ఒక గంట కథ వినాల్సిన ఇది ఉండేది కాదు కదా.
ఓకే ఓకే
తారక్ గారు పిలిచి కథ విన్నారు, తనకు ఒక పాయింట్ అది ఒక ఒక రేంజ్కి నచ్చింది. నేను అప్పుడు ఏమన్నారంటే ఆయన నాకు ఒక one and half hour narration అడిగారు. బట్ నాకు టైం లేదు, అప్పుడు ఎడ్జ్లో ఉన్నాం, టైం లేక నేను మనం ఏంటంటే పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఏదో వన్ డేస్ చెప్పి ఆయనకి అది నచ్చక ఎందుకు ఉన్న ఇంప్రెషన్ పోగొట్టుకోవడం అని చెప్పి సార్ కొంచెం టైం పట్టుద్దండి అన్న దాంట్లో అప్పుడు బాబీ దగ్గర పాయింట్ జైలవ కుష పాయింట్ నచ్చేసి అది ఎక్కించేశారు.
ఓకే
సో అక్కడ నేను మిస్ అయ్యాను. సో ఇన్ ఫ్యూచర్ మేబీ ఇంకేదైనా మంచి కథలు ఆయనకు చెప్తే ఛాన్స్ ఉంటుందేమో.
ఓకే ఓకే. మీ డ్రీమ్ హీరో ఎవరు? మీ అంటే
అంటే ఎవరితో పని చేయాలనా? నాకు స్వార్థం ఎక్కువ అండి, అందరితో చేయాలని ఉంది.
అందరితో చేయాలని.
మహేష్ బాబు గారితో చేయాలనుంది, ఎన్టీఆర్ గారితో చేయాలనుంది, చరణ్ గారితో చేయాలనుంది, బన్నీ గారితో చేయాలనుంది.
ఇది రెగ్యులర్ రెగ్యులర్ ఆన్సర్ ఇది.
అదే అంటుంది, ఇది రెగ్యులర్ అయినా యూనివర్సల్ అయినా కాంప్లికేషన్ లేని ఆన్సర్ అయినా నాకు చాలా ఇష్టమైన ఆన్సర్ ఇది. అవునా కదా? ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక బో మన ఒక బఫెట్కి వెళ్ళామండి. బఫెట్కి వెళ్తే ఒక మంచి మంచి ఐటమ్స్ అన్ని పెట్టుకుని తింటాం ప్రశాంతంగా, మన కడుపు నిండే వరకు తింటాం. నా కడుపు నిండే వరకు నాకు సినిమా చేయాలని ఉంది, నాకు ఇంకేమొద్దు, నాకు ఒక బాదుషా ఒకటి చాలు, నేను ఆగను కదా.
ఓకే.
సో నాకు అందరు హీరోలతో పని చేయాలి, అందరు హీరోలతో సినిమా చేయాలి. సో నాకు చాలా ఒక ఒక ఐదారేళ్ళు చూస్తున్నాను.
పోనీ డ్రీమ్ పోనీ డ్రీమ్ సినిమా ఏంటి కథపరంగా?
కథపరంగా అంటే నాకు Aditya three six nine లాంటి ఒక ఫిక్షన్ చేయాలని ఉంది. సో అదొక కోరిక ఉంది. ఇంకోటి మైథలాజికల్ చేయాలని ఉంది.
ఓకే
మైథలాజికల్ ఇది Ramayana or Mahabharat, whatever it is, దాంట్లో ఏదో ఒకటి చేయాలని ఉంది.
okay
బట్ ఇప్పుడు చేయను, మేబీ నాకు ఆ స్థాయి వచ్చిన రోజు చేస్తాను, బట్ ఖచ్చితంగా చేస్తాను.
okay ఓకే ఓకే. అండ్ మీ ఫ్యామిలీ విషయానికి వస్తే మళ్ళీ నాన్నగారు ఆర్టీసీ డ్రైవర్గా చేశారు కదా, అంటే అదే ఒక ఒక గొప్ప కిక్ నాకు తెలిసి. అంటే ఒక చిన్న స్థాయి, చిన్న స్థాయి కాదు, ఒక సాధారణ స్థాయి ఫ్యామిలీ నుంచి ఒక ఆల్మోస్ట్ ఒక సూపర్ స్టార్ అయిన కొడుకు, అది అదే పెద్ద కిక్ ఇచ్చే విషయం. అంటే ఇప్పుడు ఇప్పుడు నాన్నగారు ఏంటి రిటైర్ అయ్యారా?
రిటైర్డ్ అయిపోయారు.
అయిపోయారు. ఓకే ఓకే. ఎలా ఉంది ఆయన ఇది, ఆయన కిక్ ఎలా ఉంది?
ఆయన కిక్కు మాటల్లో చెప్పలేను నేను.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే పేపర్లో న్యూస్ ఉంటే ఆ న్యూస్ తీసుకొని పేపర్ జాపెట్టుకోవడం, సినిమా రిలీజ్ అవుతుంటే ఒక ఫ్లెక్సీ వేసి ఊర్లో నడి నడి బొడ్డులో ఫ్లెక్సీ వేసుకోవటం, సినిమా రిలీజ్కి నాలుగు రోజుల ముందు హడావిడి చేసి మొత్తంతో వెళ్ళి సినిమా అంత హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చి పది మందికి చెప్తూ దాన్ని ఎంజాయ్ చేయటం.
హ్మ్. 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 హ్మ్.
సో ఎవ్రీ మినిట్ టీవీలో వచ్చేదాన్ని యూట్యూబ్ ఆన్ చేసుకుంటాడు ఇంట్లో. ఇప్పుడు ఏముంది, ఫోన్కి డైరెక్ట్గా టీవీ కనెక్ట్ చేసుకుంటాడు, యూట్యూబ్ పెట్టుకొని ఇదిగో మీరు చేసే ఇంటర్వ్యూ లేకపోతే ఇంకోరు చేసే ఇంటర్వ్యూస్ పెట్టుకొని చూస్తూ కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
సో మా అబ్బాయి ఆ కిక్లో ఉన్నారు.
<laughs> ఓకే. ఓకే.
అండ్ ఆ కిక్ వాళ్ళకి రావటం కూడా ఒక పదేళ్ళు పట్టింది అది రావటానికి.
హ్మ్.
రెండు వేల ఐదులో నేను ఇంజనీరింగ్ అయిపోయి, రెండు వేల నాలుగు ఇంజనీరింగ్ అయిపోయాక రెండు వేల ఐదుకి నేను స్టార్ట్ అయింది నా film career.
హ్మ్.
Almost ten years నా ఫస్ట్ సినిమా రిలీజ్కి.
ఓకే.
ఈ మధ్యలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము, చాలా ఇబ్బందులు పడ్డాము. మోర్ దాన్ పేరెంట్స్ని బయటికి వెళ్తూ ఉంటారు వాళ్ళు, పెళ్ళిళ్ళకి వెళ్తుంటారు, ఫంక్షన్లకు వెళ్తుంటారు. ఈ ప్రాసెస్లో వాళ్ళు చాలా ఇన్సల్ట్స్ ఫీల్ అయ్యారు. అబ్బాయి ఏం చేస్తుంటాడంటే, ఏం చేస్తున్నాడంటే టక్కున ఏం చెప్తారు, అమెరికాలో ఉన్నాడు లేకపోతే జాబ్ చేస్తున్నాడంటే ధైర్యంగా చెప్పగలరు.
హ్మ్. హ్మ్.
సినిమాల్లో ఉన్నారు అనగానే అది ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు. మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు, వాళ్ళ లైఫ్లో ఒక పదేళ్ళు బయట మా అబ్బాయి ఇది, మా అబ్బాయి ఇది అని చెప్పుకోలేని ఒక చాలా ఇది చేశారు, ఫేస్ చేశారు.
హ్మ్.
నేను ఎప్పుడు చెప్తున్నవన్నీ, ఒక రోజు వస్తుంది, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
హ్మ్.
నన్ను ఎంతో నమ్మారు, నా నమ్మకానికి వాళ్ళ ఓర్పు ఉంటారంటారు కదా, అది బాగా హెల్ప్ అయింది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు రెండు వేల పదిహేను జనవరి ఇరవై మూడు నా లైఫ్ మారిన రోజు, పటాస్ రిలీజ్ అయిన రోజు.
ఓకే.
అక్కడి నుంచి ఎవ్రీథింగ్ షట్, అన్నీ క్లోజ్ అయిపోయినాయి.
హ్మ్. మీరు ఎంతమంది బ్రదర్స్, సిస్టర్స్?
నాకు అక్క ఉందండి, సిస్టర్.
ఓకే. చెప్పారు చాలా సార్లు. ఓకే. అండ్ నాన్నతో ఎప్పుడన్నా బస్సులో ప్రయాణం చేశారా? ఆయన డ్రైవ్ చేస్తుంటే మీరు పక్కన కూర్చొని ఎప్పుడన్నా పెయిన్ ఫీల్ అయ్యారా?
చాలాసార్లు చాలాసార్లు అంటే బస్ డ్రైవింగ్ అనేది చాలా కష్టమైన జాబ్ ఫిజికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక మార్నింగ్ ఎయిట్ మొదలైతే ఈవినింగ్ సెవెన్ ఎయిట్ వరకు ట్రిప్స్ తిరుగుతూనే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అందుట్లో మా నాన్నగారు తిరిగే రూట్ ఏంటంటే విలేజెస్ మీదకి వెళ్తూ ఉంటారు, రోడ్స్ ప్రాపర్గా ఉండవు.
హ్మ్. హ్మ్.
మనకి హైవే అనుకోండి కొడితే మనకి జర్నీ తెలియదు, జప్పున వెళ్ళిపోతాం.
అవును.
మా నాన్నగారు తిరిగే రోడ్డు విలేజెస్ మీద అవడంతో దాదాపు ఒక పది పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు ఆ రోడ్స్ మీద, గతుకుల రోడ్స్ మీద గేర్లు మారుస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. అది చాలా టఫ్ జాబ్.
అవును.
అది వింటర్ ఓకే, మీకు ఎండాకాలం వస్తే మీకు ఆర్టీసీ బస్సు ఊహించుకోండి, అది ఇంజన్ పక్కన డ్రైవింగ్ సీట్ ఊహించుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
అనిపిస్తుంది ఒక్కొక్కసారి మనకి మనకి లైఫ్ ఇవ్వడానికి వాళ్ళు పడే కష్టం ఎంత ఉంటుందో అనేది. అలాంటి గుర్తుంది కాబట్టే నేను ఇంకా ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నానేమో అని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారి కష్టం నేను చూశాను కాబట్టి, ఆ కష్టం విలువ తెలుసు కాబట్టే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి.
హ్మ్. యాహ్! యాహ్!
ఎటువంటి అవిగేషన్స్ మీరు అన్నట్టు గాసిప్స్ గీసిప్స్ మనకి this is the what I'm trying to say. నా నేను చెప్పాలనుకున్న బ్యాక్గ్రౌండ్ ఎగ్జాంపుల్ ఇది. సో ఆ కష్టం విలువ తెలుసు నాకు. సో వేషాలు వేస్తే ఇక్కడ మనం ఎక్కువ కాలం ముందుకెళ్ళాం.
యాహ్!